ఇంకొకటి ఏంటంటే మల్కాజ్గిరిలా మిగతా పార్టీల సంగతి వదిలేస్తే బీజేపీ నుంచే ఈటల లాంటి వాళ్ళు ఆ టికెట్ కోసం పోటీ చేస్తున్నారు.
అవును,
సో మరి వాళ్ళందరినీ పార్టీలో ఆ పెద్దలను కాదని చెప్పి టికెట్ మీకు ఇస్తారు అనే హోప్ ఉందా మీకు?
ఉందండి. ఇప్పుడు ఈటల రాజేందర్ గారు పెద్దవాళ్ళు, పెద్ద నాయకులు, వయసులో పెద్దవాళ్ళు. 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, 2 సార్లు మంత్రిగా చేశారు. తర్వాత మా బీజేపీ పార్టీలో 2 years అవుతుంది వచ్చి. ఆ 2 yearsలో 2 times ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు. మన ఈటల రాజేందర్ గారికి ఇంకా ముందు ఎన్నో అవకాశాలు దొరుకుతాయి. కానీ మాలాంటి యువకులకు ఈసారి నరేంద్ర మోదీ గారు స్పష్టంగా తెలియజేశారు ఏంది అని అంటే, యువకులకు ప్రియారిటీ ఎక్కువ శాతం ఇస్తున్నాము అని చెప్పేసి. సో యాజ్ ఏ యువకునిగా నేను ప్రీవియస్గా పనిచేసింది యువమోర్చలోనే కాబట్టి, యువకులకు ప్రోత్సహిస్తున్నారు కాబట్టి నాకు వస్తుందన్న గట్టి నమ్మకం నాకుంది.
ఓ, అంటే కొత్త జనరేషన్ని పాలిటిక్స్లో ఎంకరేజ్ చేద్దాము అని చెప్పి మీ పార్టీ గట్టిగా అనుకున్నారనమాట.
ఎగ్జాక్ట్లీ అండి, అవునండి.
సో ఇన్ కేస్ మల్కాజ్గిరిలో ఉన్న మీ పార్టీ పెద్దలే మీకే టికెట్ ఎందుకు ఇవ్వాలి అని అడిగితే మీరు ఏం చెప్తారు?
ఏవైతే ప్రీవియస్గా చూసుకున్నట్లు అయితే నేను చేసిన కార్యక్రమాల వల్ల మల్కాజ్గిరిలో ఉన్న యువత అందరూ నాకు అండగా ఉన్నారు. తో పాటు పెద్దలు కూడా నాకు అండగా ఉన్నారు. నా కోసం వాళ్ళు ఖచ్చితంగా అన్నగారికే టికెట్ రావాలి అని చెప్పేసి మా పై అధిష్టానానికి కూడా వాళ్ళ తరఫు నుంచి కూడా రిక్వెస్ట్ పెడతారు. కాబట్టి మా అధిష్టానం కూడా నాకు టికెట్ ఇద్దాము అని చెప్పి నిర్ణయించుకుంటుందన్న గట్టి నమ్మకం ఉంది నాకు.
సో వాళ్ళు ఇస్తారు అనే గట్టి నమ్మకం ఉన్నది, సపోర్ట్ చేస్తారు అనే.
ప్రజలు కూడా నాకు, మల్కాజ్గిరి ప్రజలు కూడా నాకు సపోర్ట్ చేస్తారన్న నమ్మకం ఉంది.
ఇన్ కేస్ మీకు కనుక బీజేపీ టికెట్ ఇవ్వకపోతే బీజేపీలోనే కంటిన్యూ అవుతారా, లేకపోతే మిగతా వాళ్ళ లెక్క దిక్కులు చూస్తూ ఉంటారా?
నేను పుట్టినప్పటి నుంచి కరుడు కట్టిన హిందూవాదిని. నాకు ఊహ వచ్చినప్పటి నుంచి బీజేపీ జెండానే మోసిన వాడిని. జెండా బరువు అనిపిస్తే భుజం మారుస్తాం కానీ జెండా మార్చను.
ఓ, చాలా పెద్ద మాట చెప్పిండ్రు.
అది నిరూపించుకుంటాం కూడా.
<laughs>